రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 19వ తారీఖు 2వ నెల 2024. మనము మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. దగ్గర దగ్గర కొనుగోలు ఎలా జరిగింది ఏంటిదో ఈ వీడియో తెలుసుకుందాం. ప్రజెంట్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రతిరోజు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. అదేవిధంగా ఈ రోజు దగ్గర దగ్గరగా 5,000 బస్తాల వరకు అయితే కొనుగోలు జరిగింది. కాకపోతే మార్కెట్లో 15,000 బస్తాల దాకా ఉన్నాయి. నాకు తెలిసి రేపు ఒక్కరోజే మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే మనకు బుధవారం నుంచి ఆదివారం వరకు సమ్మక్క సారక్క జాతర అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి మీకైతే నేనైతే ఈరోజు కొనుగోలు ఎలా జరిగిందో చెప్తాను. ప్రజెంట్ మనం లోయెస్ట్ క్వాలిటీ నుంచి చూసుకుంటే మాత్రం లోయెస్ట్ క్వాలిటీ నుంచి 15,000 నుంచి స్టార్ట్ అయిందండి కొనుగోలు. 15,000 నుంచి 16,000, 17,000 వరకు అయితే లో క్వాలిటీలో అయితే కొనుగోలు జరిగాయి. దాంట్లో కొంచెం లో క్వాలిటీలో కొంచెం డ్రై ఉంటే మాత్రం అవి 17,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా మనము ఆ మీడియాలు బెస్ట్లు చూసుకుంటే మాత్రం బెస్ట్లు వచ్చేసరికి 18,600, 18,800, 18,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా మనము ఆ బెస్ట్ క్వాలిటీలో మంచి చూసుకుంటే మాత్రం ఇంకా 19,000 నుంచి 20,000 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. అవి కూడా నాకు తెలిసి కొన్ని లాట్లు అయితే కొనుగోలు జరిగింది. మ్యాక్సిమం ఎక్కువ కొనుగోలు ఎక్కడ జరిగిందంటే 16,000 నుంచి 18,000 మధ్యలోనే కొనుగోలు అయితే జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ ఎవరైనా అడిగితే మాత్రం వాళ్ళు ఏమైనా విషయం ఏంటంటే క్వాలిటీ సరిగా లేదు, అదేవిధంగా కొంచెం సైజ్ తక్కువ ఉన్నాయి, తెలుపరు ఎక్కువగా వస్తున్నాయి, తాల్ పర్సెంటేజ్ కూడా ఎక్కువ కనబడుతుందని చెప్తున్నారు. అదేవిధంగా కొంతమంది మంచి క్వాలిటీ ఉన్న వాటికైతే బ్రహ్మాండమైన రేట్ పడతా ఉంది. కాకపోతే కొంతమందిది మాత్రం చాలా లోగా కొంటున్నారు. అదేవిధంగా కొంచెం కొన్ని రోజుల నుంచి చూసుకుంటే మాత్రం 2 వారాల నుంచి మార్కెట్లో ధరలు అనేది స్టడీగా అయితే లేవు. కొనుగోలు మనం గత 2 వారాలు చూసుకుంటే మాత్రం 22,500 రూపాయలు, 22,900 రూపాయల వరకు కొనుగోలు జరిగాయి. కాకపోతే ఇప్పుడు ఈ వారం చూసుకుంటే మాత్రం దగ్గర దగ్గరగా 21,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఈ రోజు మనం మహబూబాబాద్ మిర్చి మార్కెట్ హైయెస్ట్ జెండాపాట చూసుకుంటే మాత్రం 21,259 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. చూసుకుంటేనే మాత్రం మన ఖమ్మం మార్కెట్, వరంగల్ మార్కెట్ కంటే మన మహబూబాబాద్ మార్కెట్లో జెండాపాటలో చూసుకుంటేనే, ఓన్లీ జెండాపాటలో చూసుకుంటే మాత్రం 500 రూపాయలు డిఫరెంట్ అయితే ఉంది. మా ఖమ్మం మార్కెట్ చూసుకున్నా కానీ వరంగల్ మార్కెట్ చూసుకున్నా కానీ చాలా దారుణంగా కొంటున్నారని రైతులు కూడా ఆందోళన చెందుతున్నారు. 16,000, 17,000కి అయితే కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. మన మహబూబాబాద్ మార్కెట్లో చూసుకుంటే మాత్రం ఇక కొన్ని క్వాలిటీలు 16,000, 17,000 కొంటున్నా కానీ మనకు కమిషన్లు వచ్చేసరికి 1 రూపాయి అయితే కమిషన్ ఉంటుంది. అదేవిధంగా అకౌంట్లో వేసుకుంటే 1 రూపాయి, క్యాష్ తీసుకుంటే 2 రూపాయలు ఉంటుంది. మనం తాలు ఈరోజు తాలు జెండా పాట చూసుకుంటే మాత్రం 10,000 511 రూపాయలు అయితే హైయెస్ట్ జెండా పాట కొనుగోలు జరిగింది. అదేవిధంగా లోయెస్ట్ క్వాలిటీ చూసుకుంటే మాత్రం 8,600 రూపాయల నుంచి 9,500 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మీరు కొంచెం నీళ్లు చల్లి తీసుకొస్తే మాత్రం మీకు 9,000 8,000 రూపాయలు కొనుగోలు జరుగుతూ ఉంది. మీరు డ్రై తీసుకొస్తే 10,000 రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది తాళిమిర్చీలు. అదేవిధంగా మనమైతే మహబూబాబాద్ మార్కెట్ ఈ రోజు తీసుకొచ్చిన సరుకు మొత్తం రేపటికి కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. వాళ్ళ కాంటా కూడా రేపు ఎల్లుండే జరుగుతుంది కాబట్టి ముందుగానే చెప్తున్నా, మీరు రేపటి నుంచి మీరు తీసుకురాకండి. మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు అంతగానో జరగట్లేదు. నా మాట వింటే మీకు చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా మీరు మీ మిర్చి బాగుంటే మాత్రం ఏసీలో దాచుకుంటే మీకు మంచిగా ధర వచ్చే 2 నెలలు కానివ్వండి 3 నెలల్లో పెరిగే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. ఎందుకంటే కోల్డ్ స్టోరేజ్లో చూసుకుంటే మాత్రం ఎంటీగా ఉన్నాయి. ఎందుకంటే గత మనము ఈ సంవత్సరం దిగుబడి ఏం లేదు కాబట్టి కోల్డ్ స్టోరేజ్లో చాలా వరకు అయితే జీరో ఉంది. ఎందుకంటే ఫ్యూచర్లో పెరిగినా కానీ ఆ స్టోరేజ్లో ఎదుగుతారు. కాకపోతే మీరు స్టోరేజ్లో పెట్టుకుంటే మీకు 24,000 25,000 పోయే అవకాశం అయితే 100కి 100% ఉంది. మంచి క్వాలిటీ ఉంటే పెట్టుకోండి, మామూలుగా ఉన్నా కానీ పెట్టుకోండి, కంపల్సరీ పెట్టుకోండి.